जिसे के ने चाहे तो
సింపుల్గా మజ్జిగ పులుసు ఎలా చేయాలో చూద్దాం. సమ్మర్ కదా, ఈ సమ్మర్లో మజ్జిగ పులుసు తింటే మన బాడీకి చాలా చలవ చేస్తుంది. దానికోసం కొంత పెరుగును తీసుకొని అందులో ఉప్పు వేసి ఇలా విస్కర్తో చిలుక్కోవాలి. చిలికిన తర్వాత ఈ మజ్జిగని ఇప్పుడైతే తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం కొన్ని ఉల్లిపాయలని ఈ విధంగా కట్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఒక రెండు పచ్చిమిరపకాయలు, ఒక రెండు ఎండుమిరపకాయలు, క్రష్ చేసిన నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా పోపులు. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టి కళాయి వేడెక్కిన తర్వాత రెండు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపుల్ని వేసి ఒక పది సెకండ్ల పాటు వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు, మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయల్ని, ఎండుమిరపకాయల్ని, తర్వాత క్రష్ చేసిన వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి ఒక టెన్ సెకండ్స్ పాటు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ మజ్జిగ పులుసుకి ఆనియన్స్ ఎక్కువ వేస్తే బాగుంటుంది, మీరు చేస్తే ఎక్కువ వేసుకోండి. ఈ పోపు అయితే వేగిపోయింది. ఇప్పుడు కొద్దిగా ఒక పావు స్పూన్ కన్నా తక్కువ మెంతులు వేసుకోవాలి. ఒక చిటికెడు ఇంగువ కూడా వేసుకోవాలి. ఈ రెండు వేసిన తర్వాత ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ని అయితే ఎక్కువ ఫ్రై చేయకూడదు, కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఒక పావు స్పూన్ కన్నా తక్కువ పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసి ఒకసారి మనం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ అయితే ఈ విధంగానే మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇదైతే వేగిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే మజ్జిగ పులుసును వేసుకోవాలి, లేదంటే ఇది విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇప్పుడు ఈ మజ్జిగ పులుసు అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని కొత్తిమీరతో డెకరేట్ చేసుకుంటే మజ్జిగ పులుసు రెడీ అయిపోయింది. మజ్జిగ పులుసు చాలా బాగుంది, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you.